లక్నో బౌలర్ దిగ్వేష్ రాఠీతో జరిగిన వాగ్వాదంపై ఎస్ఆర్హెచ్ బ్యాటర్ అభిషేక్ శర్మ స్పందించాడు. గేమ్లో ఎమోషన్ కామన్. మ్యాచ్ తర్వాత దిగ్వేష్తో మాట్లాడా, ఇప్పుడు మేం బాగానే ఉన్నాం, అంతా కూల్ అని చెప్పాడు. కానీ ఇంతకు ముందు ఫైన్ వేసినా బుద్ధి మారలేదంటూ ఫ్యాన్స్ తిడుతున్నారు. సోమవారం హైదరాబాద్ వేదికగా సన్ రైజర్స్ లక్నో మ్యాచ్ ఉత్కంఠంగా సాగింది. ఈ మ్యాచ్లో హైదరాబాద్ విజయం సాధించింది. అయితే మెరుపు షాట్లతో విరుచుకుపడ్డ అభిషేక్ ఆరంభంలోనే లక్నో మ్యాచ్కు దూరం చేశాడు. ఈ క్రమంలో అభిషేక్ను 8వ ఓవర్లో అవుట్ చేసిన దిగ్వేష్ తనదైన శైలిలో నోట్బుక్ సంబరాలు చేసుకున్నాడు. పెవిలియన్ వెళ్తున్న అభిషేక్ అతన్ని చూస్తూ ఏదో అన్నాడు. దీంతో ఆవేశంతో ఊగిపోయిన దిగ్వేష్ అభిషేక్ వైపు దూసుకెళ్లి గొడవ పడ్డాడు. అంపైర్ సర్ది చెప్పి అభిషేక్ను బయటకు పంపించగా ఈ వీడియో వైరల్ అవుతుంది. అయితే ఈ వివాదంపై మ్యాచ్ తర్వాత మాట్లాడిన అభిషేక్ మ్యాచ్ ముగిసిన తర్వాత దిగ్వేష్తో మాట్లాడి మేము ఇప్పుడు కూల్గానే ఉన్నాం. ఒకవేళ ముందు బ్యాటింగ్ చేసి ఉంటే మా ప్లాన్ వేరే ఉండేది. టార్గెట్ పెద్దగా ఉంటే ఛేదన వ్యూహాత్మకంగానే ఉంటుంది. పవర్ ప్లేలో ఎక్కువ రన్స్ చేయాలనుకున్నాం. అందుకే నేను దూకుడుగా ఆడినా అని అభిషేక్ చెప్పాడు.